హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో చిన్న కామెంట్ అయితే చేయండి. సో నేను ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాను కదా, ఎగ్జామ్స్ రాసి వచ్చానని చెప్పి. మళ్ళీ ఇది నెక్స్ట్ డే అనమాట. సో నాన్న వాళ్ళకు స్కూల్ అయితే లేదు, వాళ్ళని వెంటనే తోలుకొని అయితే వెళ్తున్నాను అనమాట. తనేమో డ్యూటీకి వెళ్ళిండు, అదే డ్యూటీకి వెళ్ళిండు. తన డ్యూటీ అయిపోయింది, 6కి వచ్చి ఇంకా తను రెడీ అయ్యిండు అనమాట. అంటే మా ఆయన వచ్చేసరికి నేను పనల్లా కంప్లీట్ చేసుకొని పిల్లలకు స్నానాలు చేపించి అంతా మేము రెడీ అయ్యి ఉంటామన్నమాట. తను వచ్చి ఓన్లీ స్నానం చేసి ఇంకా మమ్మల్ని తోలుకొని అయితే వచ్చేస్తుండ అనమాట. ఇక తను నైట్ డ్యూటీ చేసిండు కదా, నిన్న వెళ్ళేసరికి టైం 4 అయింది అనమాట. ఈ నుంచి వెళ్ళేసరికి 4 అయింది. ఒక 2 గంటలుగానే పండుకున్నాడేమో. మళ్ళీ తర్వాత మళ్ళీ నైట్ డ్యూటీకి వెళ్ళిపోయిండు అనమాట. ఇక నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎగ్జామ్స్ ఉండడం వల్ల నైట్ డ్యూటీ చేస్తున్నా అనమాట. ఇక 2 గంటలు కూడా పండుకోలేదు, మళ్ళీ నైట్ డ్యూటీ వెళ్ళిండు. ఈరోజు నైట్ డ్యూటీ చేసి మళ్ళీ ఈరోజు నన్ను మళ్ళీ తోలుకొని అయితే వెళ్తున్నా అనమాట. సో నేను రోడ్ ఎందుకు చూపిస్తున్నానంటే, నిన్న మేము వెళ్ళాం కదా, మేము వెళ్ళిన రోడ్డు వేరు, మళ్ళీ ఈరోజు వెళ్ళే రోడ్డు వేరు అనమాట. అంటే షార్ట్ రూట్లోకి వెళ్ళి వెళ్ళిపోతున్నాము. సో మార్నింగ్ పిల్లలకు తొందరగా లేచి తొందరగా బయలుదేరుతున్నాం కదా, కొద్దిగా ఇట్లా వెళ్తే టైం ఎంత అవుతుందో ఒకసారి చూద్దామని చెప్పి మా ఆయన అన్నాడు అనమాట. సో బయలుదేరినాం. కాకపోతే నాకు అనిపించింది దీనికంటే మెయిన్ రోడ్ మీద వెళ్ళింటేనే బాగుండు అనిపించింది. ఎందుకంటే అస్సలు రోడ్ అయితే ఏం బాగాలేదన్నమాట. చాలామంది ఫోన్ చేసి కనుక్కున్నాడు అనమాట. అంటే ఇక్కడ నుంచి మా ఆయన ఎప్పుడు బయలుదేరలేదు, అంటే వచ్చిండు, కాకపోతే ఫుల్ ఈ రూట్ నుండి నేను ఎగ్జామ్ రాసేంత వరకు ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అందుకే కొంతమందిని అడిగితే రోడ్ అయితే బాగాలేదు, అట్లే వెళ్ళండి బాగుంటుంది అని చెప్పిండు అనమాట. ఆయన కూడా లేదులే టైం ఎలాగూ ఉంది కదా, ఒకసారి ట్రై చేసినాం అనుకో మనకి టైం అట్లా పోతే తొందర అవుతుందో ఇట్లా పోతే తొందర అవుతుందో వెళ్దాము ఒకసారి, ఎలాగో 3 డేస్ 4 డేస్ వెళ్ళేది ఉంటుంది కదా. సో ఒకవేళ టైం కొద్దిగా ఇక్కడ నుంచి వెళ్తే దగ్గర అవుతుంది, రేపు నుంచి కొద్దిగా లేట్ అయ్యి వెళ్ళొచ్చు అని చెప్పి ట్రై చేసినాం అనమాట. సో మొత్తానికి ఇట్లా బయలుదేరినాం. ఇక్కడ నుంచే వెళ్ళాము కదా, అక్కడ వచ్చినా ఒకటే ఇటు వచ్చినా ఒకటే సేమ్ టైం అయ్యిందనమాట. సో అట్లా టైం ఎందుకు అదే ఒకటే అయ్యిందంటే మెయిన్ రోడ్ మీద వెళ్ళామనుకోండి బండి స్పీడ్గా నడిచిపోతుంది, మంచిగా బండి సాఫ్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇట్లా వెళ్ళడం వల్ల సేమ్ ఎందుకు అయ్యిందంటే అక్కడక్కడ గచ్చులు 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 ఉంది కదా, బండి కొద్దిగా స్లోగా వెళ్ళడం వల్ల సేమ్ ఒకటే టైం అయ్యిందనమాట. ఇంకా టైం ఒకటే అయ్యింది. ఇంకా మా ఆయనకు అర్థమైంది, ఇంకా రేపు నుంచి వస్తే కంపల్సరీ మెయిన్ రోడ్ మీదనే రావచ్చు. సో ఇంకా ఎండలు అయితే బాగా విపరీతంగా ఎండలు అయితే కొడుతున్నాయి అనమాట. ఇప్పుడు మార్నింగే వెళ్తున్నాం కాబట్టి నాన్న వాళ్ళకి ఇట్లా చెవులకు చెల్లెలు గిల్లెలు ఏవి కట్టట్లేదు. ఎందుకంటే మేము వెళ్ళేది 7, 7:30కి అట్లా బయలుదేరుతాం కాబట్టి వెదర్ కొద్దిగా చల్ల చల్లగా ఉందిలేండి, ఏమంత ఇబ్బంది లేదు. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే సుక్కలు చూస్తామన్నమాట. చెవుల్లోకి ఆ గాలి ఎంత అంటే వడగాలిలాకి వెళ్ళిపోతుంది అనమాట. అంతా నిన్న ఒక్కరోజే కదా మేము వచ్చేసింది, ఘోరంగా ఎండలు అయితే కొట్టేస్తున్నాయి అనమాట. ఇంకా 4 రోజులు ఇంకా అట్లే తనలాడాలి, తప్పదు కదా. నా కోసం నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. ఇక నాన్న వాళ్ళు అయితే టిఫిన్ చేసింటి అనమాట, దోశలు వేసింటి తిన్నారనమాట. ఓన్లీ దోశల కాడికి తినబెట్టుకొని ఇంకా బయలుదేరుతున్నాను. ఆఫ్టర్నూన్కి ఎగ్జామ్ అయిపోతుంది కదా, ఎగ్జామ్స్ అయిపోయినాక మళ్ళీ ఇంటికి వెళ్ళి లంచ్ చేస్తామన్నమాట. ఇంకా మధ్యలో అయితే ఏం తినము, కాకపోతే కూల్ డ్రింక్స్ తాపుకోవాలన్నమాట. ఎందుకంటే ఎండలు విపరీతంగా కొడుతున్నాయి కదా, చాలా దూపకైతుందన్నమాట. వాటర్ ఎక్కడ తాగినా కూడా దూప ఆరట్లేదు. ఇంకా అప్పుడప్పుడు కూల్ డ్రింక్స్ అది ఇది, నిన్నైతే కూల్ డ్రింక్స్ చాలా తాగామన్నమాట. నేనైతే ఒకసారి నన్ను లోనికి వెళ్ళేసి, అదే నన్ను తోలిచ్చి, ఇంకా వీళ్ళు బయటనే ఉన్నారు కాబట్టి ఇంకా వీళ్ళు ఫుల్ ఎంజాయ్ చేసిండ్రు నిన్న. ఇంకా మొత్తానికి వచ్చేసి ఎగ్జామ్స్ రాయడానికి దగ్గరలో ఉన్నామన్నమాట. కొంతమందికి లొకేషన్ గుర్తుపడతారు నాకు తెలిసిన కాడికైతే. మొత్తం ఈ వీడియో ద్వారా ఎక్కడ నేను ఎగ్జామ్ రాశాను అనేది అర్థమైపోద్ది. సో అప్పుడు నేను చదువుకున్నాను అనమాట. ఇప్పుడు నేను ఎగ్జామ్స్ రాస్తున్న స్కూల్లోనే, అప్పుడు స్కూల్ ఇదే స్కూల్లో నేను 8th class చదువుకున్నాను అనమాట. చూడండి మస్తు మంది ఉన్నారు, మీకు ఆల్మోస్ట్ అర్థమైపోద్ది. మంది అయితే చాలా మంది వచ్చేసిండ్రు అనమాట. మేము ఇక్కడ ఎందుకు వచ్చామన్నా అంటే నాకు అది దేనికోసం వచ్చామంటే దేనికోసం స్కేలో ఏదో మిస్ అయ్యాను ఇంటికాడనే, ఇంకా దానికోసమని ఇక్కడ షాప్ కాడికి తోలుకొని వచ్చిండనమాట. ఇంకా అక్కడ నాకు ఇప్పించి లోనికి పంపించాడు. నిజంగా చెప్తున్నాను కానీ మా ఆయన అసలు ఎంత హెల్ప్ అంటే ఇప్పుడు నేను ఎగ్జామ్స్ మొత్తం అయిపోయేంత వరకు మా ఆయన ఆ టాపిక్ అనేది ఉంటుందన్నమాట. సో నన్ను ఎట్లా అంటే ఒక చిన్నపిల్లను స్కూల్కు తోలిచ్చి, అదే ఒక తండ్రి చేతి పట్టుకొని స్కూల్లోకి ఫస్ట్ పిల్లలు అలవాటు కాకపోతే ఎట్లా తోలిస్తారో అట్లా మా ఆయన కూడా, నేను నిన్న ఎగ్జామ్ రాయడానికి వెళ్తే నిన్న కూడా అదే పోయి ఎగ్జామ్ ఎక్కడైతే రాసానో అక్కడ కూర్చోబెట్టి వచ్చిందనమాట. ఈరోజు కూడా అట్లా అలాగే చేసిండనమాట. అంటే నేను మొత్తం ఎగ్జామ్స్ రాసేంత వరకు మా ఆయన ఎట్లా తన ఫీలింగ్ ఏంది అది అనేది మొత్తం మీతో షేర్ చేసుకుంటాను. ఇక మొత్తానికైతే నేను ఎగ్జామ్ రాయడానికి నన్ను లోన్కి తోలిచ్చిండ్రు. ఇక వీళ్ళు ఖాళీగానే ఉంటారు కదా, నేను ఎగ్జామ్స్ రాసి వచ్చేంత వరకు ఏం చేస్తారు చెప్పండి. అక్కడనే నిన్న కూర్చొని కూర్చొని పిల్లలు ఊక సతాయించిండ్రంట. ఇంకా ఒకటే దోల కూర్చోమంటే పిల్లలు కూర్చోరు కదా, అందుకని చెప్పి వీళ్ళని పార్కులోకి అయితే తోలుకొని అయితే వచ్చేసిండ్రు అనమాట. సో మా నాన్నగాడు పక్కనే ఉన్నాడు, మనతోనే మాట్లాడిద్దాం. నాని, పోయినావు కదా పార్క్కి?
అవును.
ఎట్లా అనిపించింది చెప్పు?
మస్తు సూపర్ ఉంది పార్క్, మస్తు బ్యూటిఫుల్గా ఉంది, అన్నీ ఉన్నాయి.
ఇంకా?
ఇవాళ ఎక్కడల్లా చూసిండ్రా, అక్కడల్లా లోనికల్లా వెళ్ళిండ్రా?
మొత్తం చూసినాము, లోపల అంతా.
సో నిన్న అక్కడ కూర్చొని కూర్చొని చాలా సతాయించిండంట. ఇంకా అందుకని నిన్న ఒక పార్క్కి వెళ్తే ఆ పార్క్ కొద్దిగా టైమింగ్, అదే టైమింగ్ కేటాయించిండంట. అంటే 9కో 10 వరకు ఉంటుంది అని చెప్పి అక్కడ గేట్ అయితే లాకేసిండంట. ఈ పార్క్లో ఏంటంటే టికెట్ అన్నమాట. ఎంత ఉండిండే నాని టికెట్?
20.
మనిషికి 20 రూపీస్ అంట. అయితే ముగ్గురు కలిసి 20 20 ముగ్గురు తీసుకొని వెళ్ళిండు. నేను ఎగ్జామ్స్ రాయడానికి వెళ్ళినప్పటి నుంచి, ఎగ్జామ్స్ నేను లోన ఎగ్జామ్స్ రాసి బయటకు వస్తా కదా, ఆ టైంకి వీళ్ళు నా దగ్గరకు వచ్చిండ్రు అనమాట. అంతసేపు దీనిలోనే ఉండి ఎంజాయ్ చేసిండ్రు అనమాట. అంటే వీళ్ళు ఎంజాయ్ చేసినదంతా నాతో చెప్పిండ్రు అనమాట. అమ్మ నేను పార్కుకి వెళ్ళింటి అది ఇది అని చెప్పిండ్రు అనమాట. సో వీళ్ళకి ఆకలి అయితే ఫుడ్ తీసుకుపోవడం, ఇంకా స్నాక్స్ అవల్ల తీసుకుపోయి, ఇంకా అదే బ్యాగ్, నా బ్యాగ్ ఉంది కదా, దానిలోకి వెళ్ళి పెట్టేసుకొని వాళ్ళకి ఆకలి అయినప్పుడల్లా తినిపెట్టి ఇంకా వాళ్ళని అక్కడనే ఆడిపించుకున్నాడు అనమాట మా ఆయన. సో లొకేషన్ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నాకు తెలిసిన కాడికి.
<laughs> ఎక్కి దిగుతుంది, ఎక్కి దిగుతుంది. దిగు ఇంకా దిగు.
సో ఇక్కడ ఉయ్యాలలు అయితే ఊగుతున్నారు కదా, ఇంకా ఈడ ఉయ్యాలలు ఊగి ఊగి బాగా, అంటే ఎండ కొడితే కూడా ఎండలో ఉండి బాగా ఆడుకొని ఆడుకొని ఇంకా నా దగ్గరకు వచ్చేసిండ్రు అనమాట. అయితే ఎండ అంటే ఎండ అంత 9, 10 వరకు ఆడిపించిండంట. ఆడిపించిన తర్వాత కొద్దిగా అదే చెట్టు దగ్గరనే ఏమో కూర్చోబెట్టుకొని ఉన్నాడంట. అయితే ఏం చేసిండంటే మా వాళ్ళు ఇప్పుడు అవి ఉయ్యాలలు ఉన్నాయి కదా, దాని మీద కూర్చొని ఉల్టా పల్టా మొత్తం ఉల్టా పల్టా దిగిండ్రంట, అదే తిరిగిండ్రంట. ఊగి ఊగి మమ్మీ వాంతికి చేసుకుంది. వాంతికి చేసుకొని మొత్తం ఫేస్ అంతా డల్లు పెట్టేసుకొని నా దగ్గరకు వచ్చిందనమాట. ఇంకా మమ్మీని చూసే వరకు నాకు ఇంకా కాలు చేతులు ఆడనే లేదు అసలు. అంటే మార్నింగ్ నేను వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నది, ఇప్పుడు వచ్చేసరికి ఎందుకు ఇట్లా అయిందని నాకు ఒక అదే బుగులతో ఉన్నానన్నమాట నేను. ఇట్లా లోన వాంతికి చేసుకుంది అని మా ఆయన చెప్పేసరికి ఇంకా నేను ఇంకా ఎగ్జామ్స్ రాసి తొందరగా ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాము.
సో మమ్మీ వాళ్ళు ఇంకా అందులో పార్కులో అయితే ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చి నన్ను తోలుకొని ఇంకా ఆల్రెడీ సగం దూరం అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా వచ్చే దారిలో బాగా నేను మార్నింగ్ అయితే వంట చేస్తాం, ఇంకా ఇది ఒక టెన్షన్తోన అసలు తిండి సరిగ్గా తినకుండా అసలు చాయ్ కూడా తాగట్లేదు అనమాట. ఒక్కొక్కసారి నెత్తి నొప్పితోన కూడా అట్లే ఇంకా వెళ్తున్నాను అనమాట. నాకు చాయ్ తాగకపోతే హెడేక్ వస్తుంది అనమాట. అయినా కూడా అలాగే పని చేసుకొని బయలుదేరుతున్నాను అనమాట. ఇంకా ఎలాగో ఫుల్ ఎండ అనమాట. ఇప్పుడు ఎండ బాగా కొడుతుంది, అందుకని చెప్పి కూల్ డ్రింక్స్ తాపిస్తానని చెప్పి తోలుకొని అయితే వచ్చేసిండు. ఇంకా ఇక్కడనే కూర్చున్నాం అనమాట. మా ఆయనేమో తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. ఇక మా మమ్మీ నేను ఇక్కడనే కూర్చున్నాము. మా నాన్నగాడేమో వాళ్ళ డాడీ అంటే లోన్కి వెళ్ళిపోయిండు.
నాకు ఇది నీకు ఆడ చేస్తున్నా. నేను ఇంకోటి తీసుకుంటాను. అమ్ములకి పెద్ద, నాకు చిన్నదా? ఇంకోటి ఏది పెద్ద? అమ్ములకి పెద్ద.
సో వేసవికాలం కదా, చాలా పబ్లిక్ అయితే ఉన్నారనమాట ఇక్కడ. మేము వచ్చి చాలాసేపు అవుతుంది. అయితే ఇక్కడ ఒక తాత ఉన్నాడు, మీకు చూపిస్తాను. రుమాల కట్టుకుని ఉన్నాడు అనమాట. ఆ తాత ఫుల్ రష్ ఉండడం వల్ల డబ్బులు అడుగుతున్నాడు అనమాట ఇటుకెళ్ళి. అయితే నా దగ్గర నాన్నగారు లేకుండా వాళ్ళ డాడీ అంటే లోన్కి వెళ్ళిపోయిండే. నా దగ్గర 10 రూపీస్ ఉంటే నేను ఆల్రెడీ ఇచ్చేసాను. అయితే వాడు చూడలేదు కదా. ఇంకా ఆ తాతను చూసి మమ్మీ నాకు 10 రూపీస్ నేను ఇస్తాను అని అంటే నేను చెప్పాను, లేదు నాని ఇందాక నేను ఇచ్చినాను అని అంటే నేను కూడా ఇస్తా ఇయ్యాను అని అంటే ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీతో 10 రూపీస్ ఉంటే ఇచ్చిండనమాట. సో అంటే మా నాన్నగారికి ఏంటంటే నా గుణం పడ్డది వాళ్ళ డాడీ గుణం పడ్డదో తెలియదు కానీ, అంటే మా దగ్గర ఒక 5 రూపీస్ ఉన్నా సరే, ఒక 10 రూపీస్ ఉన్నా సరే మాకు తోచినంత అలాంటి వాళ్ళు ఎవరు కనబడినా చేతిలో పెడతామన్నమాట. మనకి చాలా విచిత్రం అనిపిస్తుంది ఒక్కోసారి, ఇంత మంచి గుణమా అంటే. ఇలాంటి గుణం లేక కొంతమంది నేర్పిస్తారనమాట, గిట్ల ఉండాలి గట్ల ఉండాలి అని చెప్పి. కానీ మా నాన్నగారికి చాలా మంచి గుణం ఉందన్నమాట. అలాంటి వాళ్ళు ఎవరు కనబడినా వాళ్ళనే చూసుకుంటా, అమ్మ వాళ్ళకి పైసలు ఇవ్వాలమ్మా, డాడీ వాళ్ళకి పైసలు ఇవ్వాలమ్మా అని అంటాడు అనమాట. చాలా మంచి గుణం ఉంది మా నాన్నగారికి. అయితే ఇంకా ఆ తాతయ్యకు అడగంగా 10 రూపీస్ ఇస్తే మళ్ళీ పోయి ఇచ్చిండు అనమాట. సో ఇది వ్లాగ్ నచ్చింది అనుకో, లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.